H S B News.
Hi hello welcome to H S B News. నేను మీ దాస్యం గౌతమి. ఎన్నికల సంగ్రామంలో భాగంగా మనం ఇప్పుడు హన్మకొండ జిల్లా పరకాల మండలం మల్లక్కపేట గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నామండి. ఇక్కడ శ్రీ దొమ్మటి కవిత గారు ఘన విజయం సాధించారు కాంగ్రెస్ అభ్యర్థిగా. తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సర్పంచ్ కవిత గారు నమస్కారం అండి.
నమస్కారం.
మీరు సర్పంచ్గా పోటీ చేశారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉంది. ఎందుకంటే మా గ్రామంలో నేను వాళ్ళకు సేవ చేయనికే వచ్చిన, వాళ్ళకు ఏ పని కావాలన్నా నేను చేయగలుగుతా. నాకు ఓటు వేసినందుకు వాళ్ళకు ధన్యవాదాలు, నన్ను గెలిపించుకున్నందుకు.
సర్పంచ్ గారి భర్త మధు గారు కూడా ఇక్కడే ఉన్నారు. మరి ఆయన మాటల్లో కూడా తెలుసుకుందాం గ్రామ సమస్యలు ఏమున్నాయో. మరి మీ గ్రామంలో ఫస్ట్ మూడు ప్రధాన అంశాలు ఏమున్నాయి? మీరు వెంటనే మీ పదవీ కాలం జాయిన్ అయిన తర్వాత చేసే కార్యక్రమాలు ఏంటి?
ముందుగా నేను గ్రామ ప్రజలకు నమస్కారం చేస్తున్నాండి. నన్ను వాళ్ళు కావాలని గెలిపించుకున్నారు. వాళ్ళ కోసం నేను ఎంత కష్టమైన పనిచేసి మంచి పని చేయాలని ముందుకొచ్చాను. ఈ ఇక్కడ నుండి పరకాలకు పోవాలంటే ఆ రోడ్డు గుంతలు గుంతలుగా ఉంది. ఇప్పుడు మీరు వచ్చే ముందు చూడవచ్చు బహుశా. అది ప్రధానమైన కారణం. ఆ రోడ్డు వేయించాలి. ఆ తర్వాత ఈ గ్రామంలో సీసీ రోడ్లు పోయలేదండి. పది సంవత్సరాల కాలంలో ఈ కేసీఆర్ ప్రభుత్వంలో ఎంతో అన్యాయం జరిగిందండి గ్రామానికి. ఆ విధంగా ఇప్పుడు మన మా పోచమ్మ గుడికాడికి ఓ రోడ్ లేదు. ఆడవాళ్ళు ఆడుకునే బతుకమ్మ కాడికి కూడా ఒక రోడ్ లేదు. ఆ రోడ్డు నిర్మాణం జరగాల. ఈ సీసీ రోడ్ల నిర్మాణం జరగాలి. ఇక్కడ నుండి మాకు పరకాలకు ఒక దారి తప్ప వేరే దారి లేదు సార్. మళ్ళీ ఆ దారి కూడా వేరే స్థలం కూడా ఉంది. ఆ రైతుల భూములు వాళ్ళు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడి నుంచి పరకాలకు రోడ్ వేయడానికి రెడీగా సిద్ధంగా ఉన్నాం. అవి ప్రతిపాదనలు కూడా పంపించాం ఇంతకుముందు ఎమ్మెల్యే గారికి. అవి సిద్ధంగా ఉన్నాయి. మరి మళ్ళీ మలక్పేట నుంచి ఈ నాగారం వరకు అదొక రోడ్ వేయించాలనే ఆలోచన మీద ఉన్నాం. ఈ కేసీఆర్ నీళ్ళని ఏది మిషన్ భగీరథలో రోడ్లను విధ్వంసం చేశారండి పది సంవత్సరాల్లో. అది మొత్తం మంచి చేసి దాని మీద సీసీ రోడ్ వేసి దాన్ని బాగు చేయాలనే ఆలోచనతోని మేము ముందుకు వచ్చినాం సార్. ఖచ్చితంగా చేయగలుగుతాం, చేస్తాం. మా ప్రభుత్వం ఉంది, మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, మా దొమ్మటి సాంబయ్య గారు ఉన్నారు. వారి ద్వారానే ఇవన్నీ చేయగలమని మా నమ్మకం.
ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి మరి వాళ్ళకి ఎలా మీరు దగ్గరికి వెళ్ళి మాట్లాడడము, గ్రామ సభలు కానివ్వండి, వాళ్ళను ఎప్పుడు అప్రోచ్ అవుతారు, మీరు ఎలా కలుస్తారు?
మేడం, మూడు నెలలకు ఒకసారి సభలు ఇంతకుముందు జరిపేది వాళ్ళు. ఆ మూడు నెలలకు కూడా వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉండి వార్డు మెంబర్లతోని ఉత్తాన డోర్లు పెట్టుకొని వాళ్ళే వాళ్ళు రాసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు నేను అలా కాదు, పబ్లిక్ సమస్యలని తెలుసుకొని వాళ్ళని పిలుచుకొని అవసరం అనుకుంటే నెలకొక్కసారి కూడా సభ పెట్టి వాళ్ళ సమస్యలేంది, ఆ సమస్యల మీద పరిష్కారం ఏంది, వాళ్ళకి ఏం జరగాలి, ఏం చేయాలి, ఏం న్యాయం జరగాలి అనేది దాని గురించి ఆలోచన చేసి అవన్నీ వాళ్ళందరికీ సమానంగా ఏం చేయాలని చెప్పి ఆలోచన చేసి వాళ్ళందరికీ మంచి చేస్తారు.
మిమ్మల్ని ఓటు వేసి గెలిపించిన ప్రజలకు మీరేం చెప్పదలుచుకుంటున్నారు?
నాకు ఓటేసిన ప్రజలందరికీ కృతజ్ఞతలు. నేను మా ఎమ్మెల్యే గారి ద్వారా మరియు మా దొమ్మటి సాంబయ్య గారి ద్వారా ఇవన్నీ గ్రామంలో ఏమేమి జరగాలనో అవన్నీ వాళ్ళ దగ్గర నుంచి కోరుకొని తీసుకొచ్చి మరీ దగ్గర నుంచి పని చేయించగలుగుతాం మేడం.
ఇదండి మల్లక్కపేట గ్రామ పరిస్థితి. ఈ సర్పంచ్ గారు చెప్పడం జరిగింది, ఏవైతే సీసీ రోడ్లు సరిగా లేవు, రోడ్డు మార్గం సరిగా లేదు, అది ప్రజలకు నేను తప్పకుండా గెలిచిన తర్వాత, ఇప్పుడు ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత బాధ్యతలు చేపట్టిన వెంటనే చేయగలిగే పని అది చెప్పడం అని జరిగింది. చూస్తూనే ఉండండి మరిన్ని అప్డేట్స్ కోసం HSB News. కెమెరామెన్ చెంగెల్లి నరేష్తో దాస్యం గౌతమి, HSB News.